శ్రీ సత్య సాయి జిల్లాYSRCPజిల్లా అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు చేపట్టిన అనంతరం హిందూపురంలో పార్టీ శ్రేణులతో సమావేశమయ్యారు నవీన్ నిశ్చల్. టీడీపీ ఓటమి లక్ష్యంగా పెట్టుకుని ఇక నుండి పనిచేస్తామని వివరించారు. హిందూపురంలో టీడీపీ ఉలికే లేకుండా సమిష్టిగా పోరాడి పనిచేస్తామన్నారు. టీడీపీ తన ఉనికిని చాటుకోవడానికి కూడా అవకాశం ఇవ్వబోమని ధీమా వ్యక్తం చేశారు నవీన్ నిశ్చల్. నిజానికి నాటకానికి వ్యత్యాసం ఏంటో హిందూపురంలో ప్రజలకు చూపిస్తామన్నారు. టీడీపీ హయాంలో పట్టణంలో ఏం అభివృద్ధి చేశారు చర్చకు రావాలని సవాల్ విసిరారు నవీన్. వైసీపీ ప్రకటించిన ఎమ్మెల్యే అభ్యర్థి దీపిక, పార్లమెంట్ అభ్యర్థి శాంతమ్మలను భారీ మెజార్టీతో గెలిపించుకుంటామన్నారు నవీన్. బీసీ వర్గానికి చెందిన ఇద్దరు మహిళా అభ్యర్థులు ఇప్పటికే గ్రామాల్లోకి వెళ్లి పార్టీ క్యాడర్ను ఎన్నికలకు సిద్ధం చేస్తున్నారన్నారు నవీన్ నిశ్చల్.
వాళ్ళు ఉనికిని కాపాడుకోవడానికి కూడా ఇబ్బంది పడాలి. ఇది జరగబోయే సత్యం. నేను అబద్ధాలు చెప్పనని మీ అందరికీ తెలుసు. జెండాలు 3 కాకపోతే 30గా రాని ప్రజల గుండెల్లో, ప్రజల మనసులో ఉన్నటువంటి జెండా వైఎస్ఆర్ జెండా. ఆ జెండాకే ప్రజలు 100కి 1000% దీవెనలు అందిస్తారు, అధికారాన్ని అందిస్తారు. సేవ చేయడానికి, అధికారాన్ని అనుభవించడానికి కాదు. ఇంకా నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నా టీడీపీ వాళ్ళకు. చర్చా వేదిక వాళ్ళు ఎప్పుడైనా ఎక్కడైనా వాళ్ళ ఇప్పుడు మీరు అంటున్నటువంటి సోకాళ్ళు అతనైనా సరే, లేదు ఇంకా వాళ్ళకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే వచ్చి ఆ చర్చా వేదికలో కూర్చొని ఈ 10 సంవత్సరాల కాలంలో శాసనసభ్యుడిగా హిందూపూర్ నియోజకవర్గానికి శాశ్వతమైనటువంటి పని చేసినాననేసి ఒక్క మాట చెప్పానండి, నేను రాజకీయాల నుంచి నేను విరమించుకుంటాను. మీకు లైవ్ ఎగ్జాంపుల్ ఒకటే ఒకటి చెప్తా అన్నా. కోవిడ్ ఫస్ట్ ఫేజ్లో ఆయన బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వల్ల ఒక ట్రస్ట్ ద్వారా 77 లక్షల రూపాయలు ఇస్తే, నేను మా ఫాదర్కు ఉన్నటువంటి ట్రస్ట్ ద్వారా 88 లక్షల రూపాయలు అధికారం లేకోకుండా నేను ఇచ్చినాను. అది నా కమిట్మెంట్. అంటే అధికారం ఆయన దగ్గర ఉండి కూడా ప్రజలకు ఏమాత్రం ఆయన అందుబాటులో ఉన్నాడు. ఒక పెన్షన్ ఇవ్వాలంటే వాళ్ళకు 100 200 ఇవ్వకోకుండా వాళ్ళకి పెన్షన్ ఇచ్చిన కాలంలో ఆ పెన్షన్ కూడా సరైన సమయానికి వచ్చిన కాలం అంతకన్నా లేదు. ఈరోజు నేను ఒకటే ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళకు, వాళ్ళు ఎప్పుడైనా సరే వాళ్ళు ఎంతమందన్నా రాని చర్చకు, నేను అభ్యర్థులు ముగ్గురు చర్చలో కూర్చుంటాం. వాళ్లకు ప్రజలకు ఆ చర్చా వేదిక ద్వారా వాళ్ళ చేసిన అభివృద్ధిని వాళ్ళ చెప్పమానండి. మేము చేసినటువంటి మా పార్టీ ద్వారా మా నాయకుని ద్వారా జరిగినటువంటి అభివృద్ధిని మేము చెప్తాం.
మేము ప్రజలకు ఆ రోజు ఒకటే ఒకటి అప్పీల్ ఇస్తాం. మేము నిజంగా ప్రజలకు సేవ చేసింటే, మా ప్రభుత్వం నిజంగా సేవ చేసింటే, మాతో పాటు మా ఇద్దరి అభ్యర్థులను గెలిపించి హిందూపూర్ నియోజకవర్గాన్ని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వాల్సిందిగా ప్రజలందరికీ మీ ద్వారా నేను అప్పీల్ చేస్తా ఉన్నాను. ఒకవేళ మేము తప్పు చేసింటే, మేము అభివృద్ధికి దూరంగా ఉంటే మాకు ఎటువంటి పరిస్థితుల్లోనూ మాకు కానీ మాకు సంబంధించిన అభ్యర్థులకు ఓట్లు అనేసి నేను జిల్లా అధ్యక్షుడిగా నేను తెలియజేస్తాను.
అయితే వాళ్ళ సవాల్
ఇంతకన్నా ఓపెన్ ఛాలెంజ్ ఒక ప్రతిపక్షానికి ఇంకేం కావాలి? వాళ్లకు నిజంగా ఆ శక్తి, వాళ్లకు అభివృద్ధి చేసినామనే ధీమా, ఆ గట్ ఫీలింగ్స్ వాళ్ళకుంటే చర్చా వేదికకు ఎప్పుడైనా సరే వాళ్ళు రావచ్చు. దానికి సరైన సమాధానాలు ఎంపీ అభ్యర్థి శాంతమ్మ గారు, శాసనసభ అభ్యర్థి దీపికా గారితో పాటు నేను కూడా ఉంటాను. ముగ్గురు కలిసి వారికి మేం చేసిన అభివృద్ధి ఏమి, వాళ్ళు చేయలేనటువంటి పనులు ఏమనేది మీకు తెలియజేస్తాం.
సవాల్ అంటారా, చర్చ వేదిక?
ఎట్లయినా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు.